Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం Kapunadu. ఇంకా మరో పిల్లకొక కొత్తగా కళ్ళు తెరిచాడు గుడివాడ అమర్నాథరావు. తాత అప్పన్న ఎంత గొప్ప లీడరు, తండ్రి గురునాథరావు ఎంత సౌమ్యంగా అందరికీ ఆమోదయోగ్య నాయకుడు. అలాంటి కడుపున చెడబుట్టావు. నువ్వు మాట్లాడే మాటలు నీ స్థాయికి సరిపోతాయా? ఏదో పొరపాటున గెలిచావు. ఆ రోజు అందరూ ఆమోదంతో నువ్వు గెలిచావు. దాన్ని కాపాడుకోలేక చిన్న పాలేరు స్థాయి నుంచి పెద్ద పాలేరు అవుదామని కింద మీద పడుతున్నావు. Pavan Kalyan ఒక చెప్పు చూపిస్తే నువ్వు రెండు చెప్పులు, నీ నీకు చెప్పులు ఉన్నాయా? ఎక్కడా నీకు చెప్పులు? నీకు చెప్పులు ఎవరిచ్చారో తెలుసా? కాపులు. ఆ చెప్పు లాగేసుకుంటాం, జాగ్రత్త. ఏంట్రా మీకు మెజార్టీ? ఆనాడు Vangaveeti మోహన్ రంగా సబ్జెక్ట్లో కానీ, ముద్రగడ పద్మనాభం గారి సబ్జెక్ట్లో కానీ కాపుల మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గెలిచాడు. జగన్మోహన్ రెడ్డి నిజంగా బలం ఉందా? కులాల మధ్యలో కొంపట్లు పెట్టి వాడికి వీడికి కానీకుండా పనిచేస్తూ ఎంతసేపు సూట్ కేసు రాజకీయమే కదరా మీరు చేసేది. ఎక్కడరా మీకు రాజకీయం తెలుసు? డిక్టేటర్షిప్ లాగా ఒక డెమోక్రటిక్ కంట్రీలో నువ్వు మీరు చేసే వేషాలు కరెక్ట్గా ఉన్నాయా? నువ్వు ఎందుకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడతావు అమర్నాథ్? వెనకాల సీట్లో ఉండాల్సిన ముందు సీటుకు వస్తే ఇలాగే ఉంటుంది. నువ్వైనా ఇకనైనా పద్ధతి మార్చుకో. ఆ ఎదవలంటే వాళ్ళు పిడకల దాకా వచ్చేసారు, ఊరి నుంచి పిడకల దాకా వచ్చేసారు. వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు ఏమీ లేదు. కాస్త కూస్త ఈ ఇళ్లలో రాజకీయ భవిష్యత్తు ఉంది నీకే, దాన్ని పాడు చేసుకోమాక. ఎందుకంటే Kapunadu కాపు అనే అందరినీ బాగుండాలని కోరుకుంటుంది. అంతేగాని కాపులను టార్గెట్ చేసి కాపుల్లో లెజెండ్, కాపుల్లో ఒక జైంట్ Pavan Kalyan టార్గెట్ చేసిన తర్వాత మీరు కాపు అన్న పదానికి అర్హత కోల్పోయారు. కాబట్టి మిమ్మల్ని తిట్టినా ఏ కాపు బాధపడదు. మీకు మిమ్మల్ని తిడితే బాధపడేవాడు జగన్మోహన్ రెడ్డి ఒకడేమో ఏమో, అది కూడా అదేం కాదు, పైకి కనపడతాడు, లోపలికి వెళ్ళి ఆనందిస్తాడు కాపులు తిడుతున్నారు కదా అని. కాబట్టి మీరు నీ భవిష్యత్తుని మార్చుకో. నువ్వు అర్జెంటుగా మంత్రి పదవికి, నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా ఇచ్చి పవన్ కళ్యాణ్కి బేషరతుగా మద్దతు చెప్పి Janasena లో చేరరా, నీ భవిష్యత్తు బాగుంటుంది. ఇది యాజ్ సాటి కాపుడుగా నీకు ఇచ్చే మీ సలహా. పాటిస్తే బాగుపడతావు, లేకపోతే నాశనం అయిపోతావు. జై Kapunadu.
Please subscribe our channel.